ముగ్గురు బాలురు పెరిగి పెద్దవారై యుక్త వయస్కులైనారు. భీష్ముడు వారిలో ఒకరిని రాజ్యాభిషేకం చేయాలని తలపెట్టి పెద్దవాడైనటువంటి ధృతరాష్ట్రుడును అంధుడు కనుక రాజ్యపాలనకు అనర్హుడు కాబట్టి రెండవ వాడైనటువంటి పాండురాజు అందరికీ ఇష్టడు కావున పట్టాభిషేకం చేశాడు. దాసీపుత్రుడైనటువంటి విదురుడిని మంత్రిగా నియమించాడు. పాండురాజు తన అన్నగారైనటువంటి ధృతరాష్ట్రుని అనుమతితో రాజ్యభారాన్ని, రాజ్యాన్ని పరిపాలించసాగాడు. ఆ విధంగా కొంతకాలం జరిగిన తర్వాత వారికి వివాహం చేయ తలపెట్టి గాంధారు రాజైనటువంటి సుబిలుని కుమార్తె గాంధారి ధృతరాష్ట్రునికి తగిన వధువు అని తలచి సుబిలునికి వర్తమానం పంపాడు భీష్ముడు. కానీ పుట్టిగుడ్డివాడికి గాంధారిని కట్టబెట్టడమా అని అంతఃపురంలో కలకలం బయలుదేరింది. అది విని గాంధారి ధృతరాష్ట్రుని తప్ప మరెవ్వరిని వివాహం ఆడనని, ఈనాటి నుండి పరపురుషుణ్ణి చూడనని కళ్లకు గుడ్డగట్టుకుంది. చేయనది లేక తన తండ్రి అయినటువంటి సుబిలుడు గాంధారితో పాటు ఆమె చెల్లెళ్ళైనటువంటి 10 మందిని ధృతరాష్ట్రునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం జరిపించి ఆ 10 మంది చెల్లెళ్లను గాంధారిని వెంటబెట్టుకుని తమ సోదరుడైనటువంటి శకుని హస్తినాపురం చేరారు.